ఎన్నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం వైఎస్ఆర్సీపీ ఎస్సీ ఎస్టీ సెల్ అధ్యక్షులు టీవీఆర్ సుధాకర్ బాబు ఈ రోజు కూటమి ప్రభుత్వంపై దళితులకు ఈ ప్రభుత్వం చేసిందేమీ లేదని అంటూ దళిత నాయకుల మీద దాడులు చేస్తున్నారు వాళ్ళ పార్టీకే చెందిన దళిత హోంమంత్రికి పరిపాలించడం రాదని ఎద్దేవా చేస్తే నారా చంద్రబాబు నాయుడు కనీసం స్పందించలేదు వైఎస్ జగన్ పాలనలో సంక్షేమ పథకాల్లో దళిత బలహీన వర్గాల వారే అత్యధికంగా లబ్ధిదారులు ఆ ప్రభుత్వ ఫలాలు పేదలకు అందకుండా చేసిన ఈ చంద్రబాబుకు మనస్సాక్షి ఉందా అని ప్రశ్నించారు కూటం ప్రభుత్వానికి అభద్రత అనే పేరు వైఎస్ పెట్టుకుంది అని ఎద్దేవా చేశారు హక్కు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వారు ఇచ్చిన సంక్షేమ పథకాల్లో అత్యధికమైన లబ్ధిదారులు మా దళిత సామాజిక వర్గం వాళ్ళు అయినప్పుడు బలహీన వర్గాల వాళ్ళు అయినప్పుడు మైనార్టీలు అయినప్పుడు పెద్ద కులాల్లో పుట్టిన ఈబీసీ నేతలు లబ్ధిదారులు అయినప్పుడు కాపు నేతలు లబ్ధిదారులు అయినప్పుడు ఓ జాలర్కి ఓ కుమ్మరికి ఓ పాస్టర్ గారికి ఒక ఇమాముకి ఒక పూజారికి ఇచ్చిన ప్రతి ఒక్క డబ్బుని ఈ రోజు ఆపిన మీకు అనగా రాజ్యంలో సమానమైన రాజ్యాంగ హక్కులు బ్రతికే హక్కు ఉన్న ఆ పౌరుడికి గత ప్రభుత్వం ఇచ్చిన ఫలాలను అందకుండా చేసిన మీకు ఈ రోజున రాజ్యాంగ దినోత్సవం జరుపుకునే హక్కు ఎవరిచ్చారు మీకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతున్నాం మీకు మనస్సాక్షి ఉందా అని చెప్పి అడుగుతున్నాం ఒక్క ఇంట్లో లక్ష రూపాయలు లక్ష డెబ్బై వేలు రెండు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు ఎనిమిది లక్షల రూపాయలు వచ్చిన ఓ ఇంటి నేను గడప గడప కార్యక్రమంలో చూశాను ఈ రోజు నా కుటుంబాలన్నీ బజార్ను పడి చంద్రబాబు నాయుడు గారు కరోనా వచ్చింది కరోనా వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాల్లో కొనుగోలు శక్తి రాష్ట్ర ప్రజల యొక్క కొనుగోలు శక్తి ఎక్కడా తగ్గలేదు ఎందుకో తెలుసా అండి ఆ ప్రజలకు డిపిటీ సిస్టమ్ ద్వారా ఇంట్లో విలువలు ఆడుతున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం బటన్ డబ్బులు డబ్బులేస్తే వాళ్ళ కొనుగోలు శక్తి నిరంతరం కొనుగోలు చేస్తూనే వచ్చారు అందుకే జీడిపి గ్రోత్ ఎప్పుడు కూడా తగ్గకుండా వచ్చింది అవే కాదు చిన్న బిడ్డలను అత్యాచారాలు చేస్తే అన్యాయంగా అనుభవించి మడ్రలు చేసి కనీసం శవాలు కూడా దొరకకుండా బయటకు పారేస్తే వాటి మీద కనీసం దృష్టి పెట్టిన మీరు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని నూట యాభై ఆరు సీట్లు గెలుచుకున్న మీకు నిరంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే భజన చేయటం తప్పించి మీకు వేరే మార్గం లేకుండా పోయింది అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన నైతిక విజయం ఈ రాష్ట్రంలో ఇలాంటి అకృత్యాలు చేసిన మీకు ఏ విధంగా రాజ్యాంగ దినోత్సవం జరుపుకునే హక్కు ఉంది అక్రమ కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీ ఏమైనా అడిగితే ఇచ్చే నాదుడు లేడు పట్టించుకునే నాదుడు లేడు ఏ కేసు మీద అరెస్ట్ చేశారు ఎందుకు స్టేషన్ మీద ఇచ్చారు కారణం ఏమిటి ఓకే నా మీద కేసు ఫైల్ అయితే ఎవరిపై కేసు పెట్టారు ఆ కేసు పెట్టిన వివరాలు ఇవ్వండి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి అంటే పోలీస్ స్టేషన్ లో పట్టించుకునే నాదుడు లేడు ఇది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కలిగిన భయంతో చంద్రబాబు నాయుడు గారికి వారి కూటమి ప్రభుత్వానికి ఓ అభద్రత వైరస్ పట్టుకుంది తొలి ఐదు నెలల్లోనే పట్టుకుంది